ఇదో ఆయన వచ్చేయాలే అన్నా, ఓ స్ట్రెచర్ తెప్పియరి.
ఆ బ్యానర్.
అమ్మా.
వాడిచ్చినామన్నా.
ఓకే.
ఈ ప- ఈ పళ్ళు, బ్రెడ్లు ఇవి పంచడం కారణం ఏంటంటే, భూమా అఖిలమ్మ గారు, ఎమ్మెల్యే గారు, భార్గవరాములు గారు, విఖ్యాత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి మ్యారేజ్ డే రోజున ఈరోజు పళ్ళు ఇవన్నీ పేషెంట్లకు, బాలింతలకు నంద్యాల జిల్లా హాస్పిటల్లో పంచడమైనది. మరిన్ని కార్యక్రమాలు వాళ్ళ కొరకు మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తామని, వాళ్ళు వారి ఆరో- ఆరోగ్యంగా వారు ఉండాలని, వారు మాకు వెంటండి ఉంటారని మేము దేవుని ప్రార్థిస్తున్నాం.
మన గౌరవనీయులైన శ్రీమతి భూమా అఖిలప్రియ మేడం మరియు ఆమె భర్త భార్గవరామ్ నాయుడు యొక్క పె- పెళ్లి రోజు శుభ సందర్భంగా భూమా విఖ్యాత రెడ్డి ఆధ్వర్యంలో గుల్లకుంట్ల జయన్న మన ఎస్సీ లీడరు, స్టేట్ లీడర్గా ఉన్నాడు మా దళిత సంఘానికి. నేను అడ్వకేటు మరియు దళిత సంఘ నాయకులుగా ఉన్నాను. మరియు మా భూమా అభిమానులు ఇంకా చాలామంది ఉన్నారు. మేమందరం కలిసి ఈరోజు మన ఆ, గవర్నర్ ఎమ్మెల్యే గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క బాలింతలు అయితేనేమి, పేషెంట్లు అయితేనేమి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని వారి దీవెనలు మరియు భూమా అభిమానుల దీవెనలు అన్ని కలిపి మేమంతా భూమా అఖిల ప్రియ మేడం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు జీవించాలని మా యొక్క ఆశ. ఎందుకంటే మా మా యొక్క అభిమాన లీడర్లు మాకు ఆ, మాకు ఆపదలు కానీ కష్టాలు కానీ ఏదైనా వెంటనే స్పందించే లీడర్ కనుక ఆమెకు శుభాకాంక్షలు ప్రేమతో తెలియజేస్తున్నాం. దేవుడు ఆమె ఆమె కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.